Welcome to S K eight news.
అరుంధతి సినిమా సన్నివేశం గుర్తుందా? ఆ సీన్లో మంత్రాలు జపిస్తూ కొబ్బరికాయలు పగలగొట్టే ఘోర దృశ్యం. అదే సన్నివేశం ఇప్పుడు నిజ జీవితంలో చోటు చేసుకుంది. తమిళనాడులో మెట్టు మహదానపురం మహాలక్ష్మి ఆలయంలో ఒక మహిళ తలపై వరుసగా కొబ్బరికాయలు కొడుతున్న పూజారి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తల నుంచి రక్తం కారుతున్నా ఆపకుండా కొబ్బరికాయలు కొడుతున్న పూజారి చూడగానే గుండెలు గడగడలాడేలా చేసే దృశ్యం అది. స్థానికుల చెబుతున్న ప్రకారం ఇది అక్కడి సంప్రదాయం అని అంటున్నారు. ఏళ్ల తరబడి ఇలా చేస్తూ వస్తున్నారట. కానీ ప్రాణాలకు ముప్పు ఉన్న ఈ ఆచారం భక్తి పేరుతో నేటికీ కొనసాగుతుండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అయ్యాక నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది భక్తి కాదు, అజ్ఞానం అంటున్నారు కొందరు. మా ఆచారం, మా సంప్రదాయం అంటూ సమర్థిస్తున్నవారు ఉన్నారు. ఇక మహిళ ప్రాణాపాయం దృష్ట్యా ఈ ఆచారాన్ని వెంటనే నిలిపివేయాలని సామాజిక సంస్థలు, నెటిజన్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.